రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. మొదటిసారిగా వీడియోను చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం పంట మార్పిడి అలాగే పచ్చిరొట్ట ఎరువుల ఆవశ్యకత గురించి తెలుసుకుందాం. వరుసగా రెండు సంవత్సరాలు ఒకే రకమైన పంటను సాగు చేయడం మంచిదేనా? పత్తి నాటుకున్న భూములలో రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి వేరుశనగ, సన్ఫ్లవర్, సోయాబీన్ పంటలు వేసుకోవచ్చు. అలాగే మిరప వేసుకున్న భూములలో జొన్న, మొక్కజొన్న, ధాన్యాలు, పప్పులు నాటుకోవచ్చు. ఇలా పంట మార్పిడి చేయటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈసారి పంటకు సోకిన రోగాలు, తెగుళ్ళు, పురుగులు రెండవ ఏట వేసుకున్న పంటకు సోకకుండా చూసుకోవచ్చు. ఒక్కో రకమైన మొక్క వేర్లు ఒక్కో ఎత్తులో ఉంటాయి. ఇలా వేరువేరు పంటలు నాటుకోవటం వలన మన భూములలోని అన్ని లేయర్లలోని మట్టిని, నీటిని ఉపయోగించుకోవచ్చు. పంట మార్పిడి చేసుకోవటం వలన భూమిలోని అన్ని పోషకాలు ఉపయోగపడతాయి. తద్వారా మన భూమి కూడా అన్ని పోషకాలతో సమతుల్యంగా ఉంటుంది. కాబట్టి ఈసారి అయినా పంట మార్పిడి చేసుకుందాం. ఆ తరువాత మనం పచ్చిరొట్ట ఎరువుల ప్రాముఖ్యత తెలుసుకుందాం. రబీ పంట తర్వాత నేలను బీడుబార్చకుండా పచ్చిరొట్ట ఎరువులను వేసుకొని నలభై నుంచి నలభై ఐదు రోజుల తర్వాత ఆ మొక్కలను నేలలో కలియదున్నాలి. వీటిని కలియదున్నటం వల్ల అవి కొద్ది రోజులకు కుళ్ళిపోవటం జరుగుతుంది. అప్పుడు మొక్కలోని పోషకాలు అన్ని భూములలో కలిసి నేల సారవంతం అవుతుంది. తరువాత పెట్టే పంటలో కూడా అధిక దిగుబడులు పొందవచ్చు. మీరు కూడా మీ పంటలో ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నా వాటిని కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. లేదా కింద ఉన్న నంబర్స్కి కాల్ చేసి ఉచితంగా సలహాలు, సూచనలు పొందవచ్చు. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.